సంవత్సరంలో చంద్రబాబు గారి పరిపాలన గురించి ఏమనుకుంటున్నారు? మీ అభిప్రాయం ఏంటి?
అభిప్రాయం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు మంచిగానే చేస్తున్నాడు. కానీ ఇంకోటి ఏంటంటే కొంతమంది పెత్తనం ఇచ్చేపాటికి వాళ్ళు చెప్పిన మాట వినకుండా, ఇంకోటి ఎంఆర్ఓ ఆఫీసులో ఒకటి, ఆర్ఐ ఆఫీసులో ఒకటి, కొన్ని కొన్ని ఆఫీసుల్లో ఒకటి, ఇప్పుడు కొద్దిగా లంచాలకు పాల్పడుతున్నారండి.
లంచాలు ఉన్నాయి.
అవును, లంచాలు జరుగుతున్నాయి. అవి కొద్దిగా చంద్రబాబు నాయుడు గారు అరికట్టాలి. ఇంకోటి ఏంటంటే రోడ్లు బాగు చేపిస్తున్నారు, ప్రజలు ప్రత్యేకంగా ప్రశాంతంగా తిరుగుతున్నారు. ఇంకో మైనస్ పాయింట్ చెప్పనా, చంద్రబాబు నాయుడు బస్ స్టాండింగ్లో కూడా కేర్ తీసుకోవాలి. మన బస్ స్టాండింగ్ వెళ్ళేపాటికి మోకాళ్ళ లోతు నీళ్ళు ఉండటం వల్ల ప్రజలు అక్కడ ఇబ్బంది అయిపోతున్నారు. మెయిన్ రోడ్లు బాగు చేపిస్తున్నారు. ఆ బస్ స్టాండింగ్లో కేర్ తీసుకుని మంచిగా చేపియాలి. అందుట్లో తల్లికి వందనం కూడా వేసారు. అందుట్లో మళ్ళీ ఆగస్టు నుంచి కూడా ఫ్రీ బస్సు వదులుతున్నారు. అది ఎంతవరకు ఆటో వాళ్ళకి కూడా న్యాయం చేయాలని నా కోరిక. ఫ్రీ బస్సు వదిలి కాంచి అందరూ ఆటోలు ఎక్కుతాం తగ్గించేస్తారు. అవి వేల కుటుంబాలు ఉన్నాయి ఆటో వాళ్ళు కూడా. పాప ఆయన కూడా చంద్రబాబు నాయుడు కూడా మనసిప్పి ఆటో డ్రైవర్లకి ఏదో ఆయన తగిన సాయం చేస్తానని నేను కోరుతున్నాను.
సంవత్సర కాలంలో నేను ఉండుంటే కనుక ఈ పాటికి చాలా పథకాలు ఇచ్చేవాడిని అని జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు. ఈయన ఒక్క తల్లికి వందనమే ఇచ్చాడు అంటున్నారు.
పథకాలు ఇచ్చేవాడు అండి జగన్మోహన్ రెడ్డి గారు, కానీ పథకాలు ఇచ్చేవాడు, ఇటు ఇచ్చేవాడు అటు లాక్కునేవాడు, ఏం ఉపయోగం అండి? ఇప్పుడు ఒక చిన్న చెత్త బండి వచ్చేది, ఆ చెత్త పన్ను కట్టాలి నెల. ఈ పరిమాణంలో చెత్త పన్ను లేదు, చెత్త పన్ను తీసేసాడు. ఆ పరిమాణం చెత్త పన్ను కట్టాలి, నీటి పన్ను కట్టాలి. పోయిన గత 20 సంవత్సరాలు ఉన్న బకాయిలు మొత్తం, కరెంటు బిల్లు బకాయిలు మొత్తం వేసేస్తాడు. అవి రొటేషన్ చేస్తాం కానీ జగన్మోహన్ రెడ్డి తెలివితో దానివల్ల ఉపయోగం ఉండదు. నా దగ్గర తీసుకుంటాడు, నాకే పెడతాడు, ఆయన జోబులు ఏం పెట్టరు.
మరి చంద్రబాబు గారు అయితే
చంద్రబాబు నాయుడు గారు అయితే ఆయన సొంత డబ్బులు పెడతాడు, లేకపోతే అప్పులు చేసి పెడతాడు. ప్రజలు నెత్తి మీద వేయడు సామాన్యంగా.
సొంత డబ్బులు అంటే
సొంత డబ్బులు అంటే ఏదన్నా ఆయన ఆస్తులు ఉంటాయి కానీ, ఏదన్నా సొంత బిజినెస్ కానీ, ఏదైనా సొంత డబ్బులు అంటే మోడీ దగ్గర తీసుకురాని, ఎక్కడన్నా ఏపీలో రొటేషన్ కానీ ఆయన అడ్జస్ట్ చేస్తాడు.
ఆయన సొంత డబ్బులు ఇస్తారు జనాలకి.
అది అప్పు చేయని ఏదో ఒకటి చేసుకుంటూ వస్తాడు. ఇంకోటి ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు చిన్న పొరపాటు చేస్తున్నారు. ఆ పొరపాటు గురించి చెబుతా. ఆ పొరపాటు ఏంటంటే ఇప్పుడు చేసే పనులు కూడా మంచి పనులు చేస్తున్నాడు. కానీ ఇంకోటి నిర్ణయం చేయాలి చంద్రబాబు నాయుడు గారు. ఇప్పుడు ప్రజలు బస్సుల్లో వెళ్తున్నారు, కొద్దిగా ట్రాఫిక్ ఉన్న చాట కొద్దిగా దాని గురించి గారు ఆలోచించి ట్రాఫిక్ ఎక్కడెక్కడ క్లియర్ చేస్తూ ఉండాలి.
ఓకే, చంద్రబాబు గురించి ఓకే. పవన్ కళ్యాణ్ గురించి మీ అభిప్రాయం ఏంటి? సంవత్సరం ముందు ఎలా ఉన్నారు, సంవత్సరం తర్వాత ఎలా ఉన్నారు?
పవన్ కళ్యాణ్ గారు అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఎలానో పవన్ కళ్యాణ్ గారు అలానే. ఇంకోటి ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు పెద్దగా మీడియా ముందు అంతగా కనపడినట్టు లేదు ఈ మధ్యకాలం నుంచి. చంద్రబాబు ప్రెస్ మీట్లు కానీ ఏమన్నా కానీ చంద్రబాబు నాయుడు కానీ లోకేష్ గారు కానీ ఇస్తున్నారు. గత ప్రభుత్వంలో కూడా గత ఎమ్మెల్యే నోరు దూల వల్ల, గత ప్రభుత్వంలో నోరు దూల వల్ల ఎదుటాలని విమర్శించే బదులు మనం మనం ఆలోచించుకుని విమర్శించాలి. ఇంకోటి ఏంటంటే చంద్రబాబు నాయుడు గారిని మళ్ళీ అరెస్ట్ చేయటం వల్ల, ఇంకోటి ఏంటంటే బొత్స సత్యనారాయణ గారు కొద్దిగా నోరు దురుసుగా మాట్లాడటం వల్ల ఎంప్లాయీలని ఏ ప్రభుత్వం మంచిగా చూసుకునిద్దో కొద్ది గొప్ప ఆ ప్రభుత్వమే గెలిచిద్దండి లాస్ట్కి ఫైనల్గా మాట.